హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Foxtale golden hour glow sunscreen. ఈ సన్ స్క్రీన్ కూడా మిగతా అన్ని సన్ స్క్రీన్స్ లాగానే పిఏ ఫోర్ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, అంటే యూవీఏ అండ్ యూవీబీ రేస్ నుంచి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ బ్లూ లైట్ ప్రొటెక్షన్ అయితే మనకి మెన్షన్ చేయలేదండి. దాంతో పాటు ఇందులో హీరో ఇంగ్రీడియంట్స్ వాడారండి. నియాసినమైడ్ ఉంది. ఇది స్కిన్లోని సీబమ్ ఆయిల్ ప్రొడక్షన్ని రెగ్యులేట్ చేస్తుంది, స్కిన్ని బ్రైటన్ చేస్తుంది. విటమిన్ సి ఉంది, ఇది పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ ని బ్రైటన్ చేస్తుంది. ఇందులోని U V A and U V B filters tanning నుంచి ప్రివెంట్ చేస్తుంది, ప్రీ మెచ్యూర్ ఏజింగ్ నుండి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. థర్టీ డేస్ స్టడీ తర్వాత ఈ సన్ స్క్రీన్ వాడిన ninety eight point one percent users skin ని బ్రైట్ గా చేసిందని ఒప్పుకున్నారు. ఇక ఈ sun screen all skin type వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. నో వైట్ కాస్ట్, క్విక్ గా అబ్జార్బ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ అయితే లేదండి. ఇది అమెజాన్లో ఐదు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది పదిహేడో స్థానంలో ఉందండి. ఫ్లిప్కార్ట్లో ఇరవై నాలుగు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక రేటింగ్ విషయానికి వస్తే five star fifty five percent, four star twenty three percent, two star four percent, one star seven percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని నూట ఎనభై ఏడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ రెండు వందల ఇరవై మూడు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో not good, not recommended, not worth, bad product, disappointed, not effective, ఇలా సన్ స్క్రీన్ బాగలేదని అయితే దాదాపు ముప్పై మంది రాశారండి. క్వాంటిటీ చాలా తక్కువ ఉందని పదహారు మంది, ఆయిలీ స్కిన్కి పనికిరాదని, ఆయిలీగా అనిపించిందని ఎనిమిది మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఐదు మంది, అలర్జీగా అనిపించిందని, పింపుల్స్ వచ్చిందని ఇద్దరు రాశారు. వైట్ కాస్ట్ ఇష్యూ ఉందని ముగ్గురు రాశారు. ఇక మిగిలినవన్నీ వన్ వన్ రీజనే, అవి నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా మంది రాశారండి. వారిలో ముఖ్యంగా దాదాపు ఏడెనిమిది మందికి పైగా గ్లోయింగ్ స్కిన్ వచ్చిందని రాశారు. స్కిన్ సాఫ్ట్గా అయిందని, బ్రైటన్ స్కిన్ వచ్చిందని కూడా రాశారు. ఈ సన్ స్క్రీన్ అమెజాన్లో కంటే కూడా వంద రూపాయలు తక్కువతో ఎయిటీ ఎంఎల్ ఫ్లిప్కార్ట్లో మూడు వందల ఎనిమిది రూపాయలకి మనకి అందుబాటులో ఉంది. ఓవరాల్గా చూస్తే పాజిటివ్ రివ్యూస్, రేటింగ్ ఉన్న హీరో ఇంగ్రీడియంట్స్ వాడిన ఎక్కువగా అమ్ముడవుతున్న గ్లోయింగ్ సన్ స్క్రీన్ ఇది. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.